మీతో ఒక పరమసత్యం చెప్పాలంటే విఘ్నేశ్వరుని యొక్క చవితి నాడు చదవవలసినటువంటి కథ అంటూ ఏదైనా ఉంటే శమంత కోపాఖ్యానం ఒకటే మీరు విఘ్నేశ్వరోత్పత్తి చదివారా చదవలేదా ఆయన భూమికి ప్రదక్షిణం చేసిన విషయం చదివారా చదవలేదా ఆయన విఘ్నాధిపత్యం పొందిన విషయం మీరు చదివారా చదవలేదా వీటితో సంబంధం లేదు సంబంధం అంతా ఎక్కడా అంటే కేవలంగా శ్రీకృష్ణ పరమాత్మకి విఘ్నేశ్వరుడికి ఉన్న సంబంధంతో కూడుకున్న శమంత కోపాఖ్యానాన్ని ఒక్కదాన్నే చదవాలి ఎందుకని కథ చదవండి అంటే ఎక్కడెక్కడవో శివమహాపురాణంలోనివి ఇంకో దాంట్లోవి తెచ్చి చదివారా చదవలేదా నడగలేదు కల్పంలో చదివితే తప్పని నేను చెప్పట్లేదు కానీ చదివి తీరవలసినది మాత్రం శమంతకోపాఖ్యానం శమంత శమంతకోపాఖ్యానం ఎవరితో సంబంధం ఒక్క కృష్ణుడితోటే సంబంధం అందులో పార్వతీదేవి సంబంధం సంబంధంగాని పరమశివునితో సంబంధంగాని ఎక్కడా లేదు మీరు శమంతకోపాఖ్యానాన్ని యథార్థంగా చదివితే విష్ణు పురాణంలో పరాశర మహర్షి అందించారు వేదవ్యాసుడి తండ్రి పరాశర మహర్షి ఈ లోకానికి చేసినటువంటి మహోపకారాలు రెండు ఒకటి విష్ణు పురాణాన్ని ఇచ్చారు ఆ విష్ణు పురాణమే భాగవతానికి ఆధారమైంది రెండవది వేదవ్యాసుడిని ఈ లోకానికి అందించాడు అటువంటి పరాశర మహర్షి చేత రచింపబడినటువంటి విష్ణు పురాణం వ్యాసుని చేత రచింపబడినటువంటి స్కాంద పురాణం శమంత కోపాఖ్యానానికి ఆధారాలు నిజానికి శ్రీకృష్ణుడు ఎందుచేత నీలాప నిందలు పొందవలసి వచ్చింది అంటే ప్రసేనుడితో కలిసి ఆయన వేటకి వెళ్ళాడు సత్రాజిత్తు సూర్యుడి యొక్క అనుగ్రహంతో శమంతకమణిని సంపాదించాడు సంపాదించినటువంటి శమంతకమణి రోజు బంగారం ఇస్తుంది బంగారం ఒకటే కాదు దానికి లక్షణం ఉంది అది ఎక్కడ ఉంటుందో అక్కడ దుర్భిక్ష ఉండదు అనావృష్టి ఉండదు అతివృష్టి ఉండదు ఈతి బాధలు ఉండవు వ్యాధులు ఉండవు అగ్ని సంబంధమైన ఉపద్రవాలు ఉండవు అకాల మరణాలు ఉండవు కానీ శమంతకమణిని ధరించాలి అంటే అంతఃశము బహిశౌచము రెండు ఉండాలి మనసు శౌచంతో ఉండాలి ఏ విధమైనటువంటి అపవిత్ర భావనలు ఉండకూడదు పైకి శరీరం అపవిత్రమై ఉండకూడదు ఆ సత్రాజిత్తు శమంతకమణిని ధరించి వస్తుంటే సూర్యుడు వస్తున్నట్లుగా అనిపించింది కృష్ణ భగవానుడు పిలిచి అన్నాడు ఆయన తలుచుకుంటే ఇవ్వలేడు శ్రీహప్పతి లోకానికి మార్గదర్శనం చేయడానికి దేశాభ్యున్నతి కొరకు ఆ మణిని నువ్వు తీసుకెళ్లి ఇవ్వయా అది పెట్టే బంగారంతో దేశాభివృద్ధి చేస్తాడు అన్నాడు కృష్ణుడు అడిగాడు అసలే చిన్నతనం నుంచి వెన్నదొంగ అని పేరు తన దగ్గర మణి ఎత్తుకుపోతాడేమోనని కృష్ణుడి పట్ల అపవిత్రమైన భావన చేశాడు సత్రాజిత్ చేసి మణిని పట్టుకెళ్ళి తన తమ్ముడు ప్రసేనుడికి ఇచ్చాడు ఎందుకైనా మంచిది వీడు జాగ్రత్తగా ఉంచుతాడని ప్రసేనుడు వేటకు బయలుదేరాడు ప్రసేనుడితో కృష్ణుడు కూడా వెళ్ళాడు అది భాద్రపద మాసం భాద్రపద మాసంలో వచ్చినటువంటి శుక్లపక్ష చవితి ప్రదోషవేళ ఇంది ఈ ప్రసేనుడు శరీర శోధనకి వెళ్ళాడు శరీర శోధన అంటే మూత్ర విసర్జన చేయడం మూత్ర విసర్జన చేశాడు అరణ్యంలో కాళ్ళు కడుక్కోవడానికి అవకాశం లేదు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా చేతులు కడుక్కోకుండా ఆచమనం చేయకుండా కనీసంలో కనీసం కాళ్ళు కడుక్కోకపోతే అపవిత్రత వస్తుంది శరీరానికి వాడు ఉత్తమ కర్మలకు పనికిరాడు అది అపవిత్రత వస్తుంది కాబట్టి ఏ పవిత్రమైనటువంటి చోటుకి ఇక అంగీకరింపబడడం ఈ మధ్యనే నేను ఆ కరీంనగర్ జిల్లాలో మంధనీ దగ్గర ఒక నృసింహ క్షేత్రానికి వెళ్ళాను అందులో ఏమిటంటే శరీరానికి అపవిత్రత ఉంటే నరసింహస్వామి వారు గడప దాటి లోపలికి రానివ్వరు ఒక వ్యక్తి అప్పటిదాకా పూజ చేసుకుని బయటికి వెళ్ళి మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి రాబోయేట అంటే వెనక్కి విరుసుకు పడిపోయాడు ముఖం మీద నీళ్లు చల్లి లేపి ఏం జరిగిందంటే మూత్ర విసర్జన చేశాను లోపలికి రాబోయానన్నాడు కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికి వెళ్ళగలిగాడు కాబట్టి కాళ్ళు కడుక్కోకపోతే శౌచ్యం ఉండదు ఆ ప్రసీనుడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోలేదు కడుక్కోకుండానే శమంతకమణిని ఒంటి మీద ఉంచుకున్నాడు అలా అపవిత్రత ఉంది కాబట్టి ఇప్పుడు చంపేస్తుంది శమంతకమణి అందుకని సింహం వచ్చి ప్రసేనుడిని చంపేసింది అది వేళ చీకటి పడిపోయింది కనపడలేదు ప్రసేనుడు చీకట్లో ఏం వెతుకుతానని కృష్ణుడి వెళ్ళిపోయాడు ప్రదోష వేళలో ప్రసేనుడి కోసమని తలెత్తి చూస్తూ ఉండడంలో ఆకాశంలో చంద్రుడు కనబడ్డాడు ఆ చంద్రుడు కనబడ్డాడు కాబట్టి నీలాప నిందలు కృష్ణుడికి రావాలి ఇప్పుడు పాపం ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు నిన్నని అడిగాడు మణి ఇవాళ ఇవ్వలేదు అందుకని చెప్పేసి నా తమ్ముణ్ణి ఆయనే చంపేశాడన్నారు మరునాడు ప్రసీనుడి యొక్క బంధువులందరినీ వెంట పెట్టుకుని కృష్ణ పరమాత్మ అరణ్యంలోకి వెళ్ళారు ఎన్ని ఎంత చమత్కారం అనుకుంటున్నారు శ్రీకృష్ణ అవతారంలో బహుశ కోపాఖ్యానంలో ఆయన పడిన కష్టాలు ఏ విషయంలోనూ పడ తీరా వెళ్ళాడు వెళ్ళేటప్పటికీ ప్రసేనుడి గుర్రం ఉంది ఎముకలు మాత్రమే ఉన్నాయి ప్రసేనుడు లేడు ప్రసేనుడి ఎముకలు ఉన్నాయి ప్రసేనుడి యొక్క ఆభరణాలన్నీ ఉన్నాయి శమంతకమణి లేదు కృష్ణుడు అన్నాడు ఇది బహుశా ఏదో క్రూర మృగం తినేసింది మాంసం అంతా అందుకే ఎముకలు అంటే వచ్చిన వాళ్ళు అన్నారు కృష్ణుడి మీద అనుమానం కాదు ప్రసేనుడి బంధువులకి సత్రాజిత్తు బంధువులకి అవునులే నిన్న రాత్రి నువ్వు చంపేసి శమంతకమణి ఎత్తుకుపోయావు అందుకే అది ఒక్కటే లేదు మిగిలిన నగలు ఉన్నాయి నువ్వు చంపి వెళ్ళిపోయావు రాత్రి సింహంది తీసి చంపింది మాత్రం నువ్వి అమ్మబాబోయ్ ఎలా ఈ నిలాప నింత తప్పించుకోవడం మళ్ళీ బయలుదేరాడు గుర్రపు అడుగుజాడల దగ్గర సింహపు అడుగు జాడలు కనబడ్డాయి ఇదిగో సింహం చంపింది అని సింహం వెంట బయలుదేరాడు మేం చెప్తున్నది అదే సింహమే వచ్చి తినేసింది చంపింది నువ్వు అన్నారు సింహం అడుగు జాడల వెంట పెడితే అడుగు జాడలు కనబడ్డాయి భల్లూకం అడుగుజాడలు పట్టుకుని పెడితే ఓ గుహలోకి వెళ్ళాడు గుహలోకి వెళ్ళడానికి కటికి చీకటి కాంతేది నీలమణి ఆయన దేహకాంతి ఆయనకి దీపమైంది కృష్ణం వందే జగద్గురు ఆ గుహలోకి వెళ్ళాడు ఓ మంచి యవ్వనంలో ఉన్న పిల్ల ఓ పిల్లవాణ్ణి ఆ ఊయలలో పడుకోబెట్టి ఊపుతోంది దాని మీద శమంతకమని కట్టుంది ఆ ఊయలలో ఉన్న పిల్ల చంటి పిల్లని ఎందుకు పెళ్లి చేసుకుంటాడండి కృష్ణుడు ఏం చేసుకుంటాడు పెళ్లి చేసుకుని ఆ పిల్లని పెళ్లి చేసుకున్నాడని రాయకూడదు ఆ ఊయలలో ఉన్న పిల్లవాడు జంబవంతుడి కొడుకుబడి పేరు సుకుమారుడు యవ్వనంలో ఉండి ఊయల ఊపుతున్న పిల్ల దాది కాదు ఆమె జాంబవతి జాంబవంతుని కూతురు విష్ణు పురాణంలో పరాశర మహర్షి స్పష్టంగా చెప్పారు ఆమె కృష్ణుణ్ణి చూసింది గుహలోకి వస్తూ ఉండగా చూస్తూనే ఆయన ముగ్ధమోహన రూపం చూసి ఆకర్షింపబడింది ఆకర్షింపబడి అమ్మ బాబోయ్ తెలియక వచ్చేస్తున్నాడు ఇంత అందంగా ఉన్నాడు పరపురుషుడు లోపలకొచ్చాడని తెలిసిందా నిద్రపోతున్న మా నాన్న లేచొస్తాడు జాంబవంతుడు లేచొచ్చాడా యుద్ధం చేశాడు చేస్తాడు చేస్తే ఈయన్ని చప్పేస్తాడేమో ఇంత అందంగా ఉన్నాడు బహుశక మణి కోసమే వస్తున్నాడు ఈ మణి ఇక్కడికి ఎలా వచ్చిందో నేను ఈయనకి చెప్తున్నట్టుగా కాకుండా పాట పాడతాను పాట ద్వారా గ్రహిస్తాడని ఆవిడంది సింహప్రసే నమీ సుకుమార సుకుమారోధీ తబహేషా శమంతకహ అంది సుకుమారక అంటే ఓ పిల్లాడా ఆ ఉయ్యాల్లో పడుకున్న తమ్ముడు వాణ్ణి చూసింది సింహ ప్రసేనమవధీ సింహం ప్రసేనుణ్ణి చంపింది ప్రసేనుణ్ణి జాంబవంతుడు చంపాడు జాంబవంతుడు శమంతకమణి తెచ్చాడు అదిగో వేలాడుతోంది ఓ పిల్లాడా అది నీకేరా ఏడవకంది అంటే ఏమిటి దాని అర్థం పిల్లాడికి అర్థం అవుతుంది అనేసి అంటే పిల్లాడికి వచ్చిన కృష్ణుడికి చెప్పాలని నాన్నకి తెలియకూడదు చెప్తున్నట్టు ఏడుస్తున్న పిల్లాడికి మణిని చూపించి చెప్తున్నట్టు పాట పాడింది లేచి రానే వచ్చాడు జాంబవంతుడు వచ్చాడు యుద్ధం ప్రారంభమైంది ఇరవై ఒక్క రోజులు జరిగింది అప్పుడు అర్థమైంది గత జన్మలో రామచంద్రమూర్తిని యుద్ధం వరం అడిగాడు యుద్ధం కూడా కాదు యథార్థానికి కౌగిలించుకుంటానని అడిగాడు హనుమకొక్కరికే కటాక్షించారు నీ శరీర ఆలింగనం కావాలి తందంగా ఉంటావు కదా పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం రామా నిన్ను కౌగులించుకుంటానన్నాడు ఈ జన్మలో ఆ సుఖం ఆ ఆలింగనం ఒక్క సీతమ్మకి పర ఇవ్వను వచ్చే అవతారంలో నీ ముచ్చట తీరుస్తానన్నాడు బ్రహ్మగారు ఎంత ఆయుర్దాయమో జాంబవంతుడు అంత ఆయుర్దాయం ఆయన ఆవలింతలోంచి పుట్టాడు అందుకని ఆయన ఏం చేశాడు ఇప్పుడు జాంబవంతుడుగా ఉన్నాడు ఆయన కోర్క తీర్చడానికి రాముడు కృష్ణుడిగా ఇప్పుడు వచ్చాడు ఇరవై ఒక్క రోజులు యుద్ధం జరిగింది బలం తగ్గిపోతుంటే జాంబవంతుడికి అర్థమైంది ఈయన రాముడు రా అని స్తోత్రం చేసి శమంతకమణిని ఇచ్చాడు తన కూతురుని జాంబవతిని ఇచ్చాడు ఊయల ఊపుతున్న యవనంలో ఉన్న పిల్ల పసిపిల్ల కాదు మళ్ళీ బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఆ విషయం ఈ పిల్లని తీసుకుని శమంతకమణిని తీసుకుని ఇంటికి వెళ్ళాడు సత్రాజిత్తికి ఇచ్చేశాడు మణి ఆయన అన్నాడు ఎందుకు లేవయ్యా నాకు ఇది నాకు ఉన్నది ఒక్క కూతురు ఈ కూతురుని ఎవరికిచ్చి పెళ్లి చేస్తాను అల్లుడికే కదా ఆస్తి వెళ్ళిపోతుందే ఈ సత్యభామని నీకు ఇచ్చి పెళ్లి చేసేస్తాను దీనితో పాటు శమంతకమణిని ఇస్తాను ఈ కన్యామణిని శమంతకమణిని రెండింటిని గోపాలమణి తీసుకుపో ఆయన మామా మావా నువ్వు నాకు పిల్లని ఇచ్చిన తర్వాత ఎప్పటికైనా ఆస్తి నాదేగా ఇప్పుడు ఎందుకు లేని ఈ దగ్గర ఉంచుకోవాలని శమంతకమణిని తెలిసాడు కానీ కృష్ణుడు దొంగ తన దగ్గర మణిని ఎత్తుకుపోతాడేమో అన్న అంత శౌచము లేని స్థితి ఒకటి ఉంది కదూ సత్రాజిత్తుకి ఈలోగా లక్క ఇంట్లో పాండవులు కుంతీదేవి కాలి చనిపోయారనే వార్త వచ్చింది లేదు వాళ్ళు క్షేమంగా ఉన్నారని కృష్ణుడికి తెలుసు లౌకిక మర్యాద ఒకటి ఉంటుంది కృష్ణుడు ఒక్కడూ వెళ్ళలేదనుకోండి అతను ఒకడు రాలేదు పరామర్శ కంటారు ధృతరాష్ట్రుడు దొంగేడు పేరుస్తుంటే ఓదార్చడానికి వెళ్ళాడు ఈలోగా ఇక్కడ అక్రూరుడు సుధన్వుడు మొదలైనటువంటి వాళ్ళు ఈ సత్యభామని పెళ్లి చేసుకోవాలి అని ప్రయత్నం చేశారు ప్రయత్ అక్రూరుడు కృతవర్మ సుధంగుడు వీళ్ళు ముగ్గురు అడిగారు సత్రాజిత్తుని పిల్లనిమ్మని ఆయన అన్నాడు మీ ముగ్గురు ఎవరు ఇస్తాను అలా ఆగండి అన్నాడు అకస్మాత్తుగా కృష్ణుడికిచ్చి పెళ్లి చేశాడు ఆ శవంతకమణిని తెచ్చి ఇచ్చాడు అయ్యో పాపం నింద వేశాను అని వీళ్ళ ముగ్గురు కక్ష పెట్టుకున్నారు కృష్ణుడు ఊళ్ళో లేడు హస్తినాపురానికి వెళ్ళాడు ధృతరాష్ట్రుడి దగ్గరికి ఆ సుధంగుడిని పిలిచి రచ్చగొట్టారు వాడు అమాంతం వెళ్ళి ఆ సత్రాజిత్తుని సంహరించి శమంతకబడిని తెచ్చి అక్రూరుడి దగ్గర పెట్టాడు తప్పు చేసేయడం తేలిక తర్వాత ఏమవుతుందో గుర్తు భయం వేసింది కృష్ణుడు వచ్చేస్తాడు అక్కడ ఉండిపోతాడు ఏంటో హస్తినాపురంలో కృష్ణుడు వస్తే చంపేస్తాడని శమంతకమణి వదిలి పారిపోవడం మొదలెట్టాడు కృష్ణుడు రానే వచ్చాడు సత్యభావం ఏడుస్తూ చెప్పింది అయ్యో మా నాన్నగారిని చంపేశారు ఇదిగో మణిమిక్కు పారిపోతున్నాడు సుధన్ముడిని వెంటనే బయలుదేరుతుంటే బలరాముడు అన్నాడు తమ్ముడా నేను వస్తానన్నాడు ఇద్దరు రథం ఎక్కి సుధన్ముడిని వెంట తరివారు సుధన్ముడు గుర్రం మీద ఎడుతున్నాడు కొంత దూరం వెళ్ళిన తర్వాత సుధన్ముడి యొక్క గుర్రం బడలిపోయి కింద నడిచి పరిగెత్తుకుంటూ వెడుతున్నాడు భూమి మీద పరిగెడుతున్న వాణ్ణి రథంలో వెంబడించకూడదన్నయా అందుకని నేను కూడా దిగి పరిగెత్తి పట్టుకుంటాను నువ్వు కూర్చో రథంలో అని బలరాముడిని కూర్చోబెట్టి కృష్ణ భగవానుడు ఒక్కడు పరిగెత్తుకుంటూ వెళ్ళి సుధండిని పట్టుకుని దంత యుద్ధం చేసి చంపేసి ఒళ్ళంతా తడివాడు ఎక్కడ శమంతకమణి దొరకలేదు తిరిగి వచ్చి బలరాముడితో అన్నాడు అన్నయ్య అన్నయ్య చదుర్ముని సుధంభుణ్ణి సంహరించాను అంతా వెతికాను గాని శమంతకమణి లేదన్నయ్య అన్నాడు నువ్వు ధూర్త గోపాలుడివిరా చిన్నతనం నుంచి దొంగతనం నీకు అలవాటే శమంతకమని దొరికిందంటే అన్నదములం పంచుకోవలసి వస్తుందని దొరకలేదని నీ ఒక్కడివి దాచుకుందాం అనుకుంటున్నావు నీ దొంగతనాలు నేను పడలేను నీతో కలిసి ఉండను నేను జనక మహారాజు గారి విదేహరాజ్యానికి వెళ్ళిపోతున్నానని కృష్ణుణ్ణి వదిలిపెట్టి బలరాముడు వెళ్ళిపోయాడు ఇదెక్కడి ప్రారంధం రా ఒకటి తప్పించుకుందామంటే ఇంకో నింది వస్తోంది నాకని ఇంటికి వెళ్ళాడు ఇంటికెళ్ళి శాద తీరుదామని పాపం సత్యభామ దగ్గరికి వెళ్ళాడు ఆవిడంది మా నాన్నగారు కదా మీకు శమంతకమని ఇచ్చారు సత్యభామ తండ్రి శమంతకమని ఇచ్చాడు అంటే జాంబవతే ఉంటుంది అసలు మా నాన్నగారు కదూ జాంబవంతుడు కదూ ప్రసీ నుండి సంహరించి తీసుకొచ్చింది మా నాన్నగారు గెలుచుకున్నారు వీరత్వంతో గెలుచుకుని అది ఇచ్చారు మా నాన్నగారి సత్యభామ తండ్రి ఇచ్చారంటారేంటి మీరు అని సత్యభామ తండ్రి ఇచ్చాడనేటటువంటి కీర్తి జాంబవతి ఒప్పుకోదని జాంబవతి మీద ప్రేమతో ఆ మణి కనపడలేదని చెప్తున్నారు మీరు జాంబవతి దగ్గర పెట్టారు నా దగ్గరికి వచ్చారు అని సత్యవతి సత్యభామ నిందించింది అమ్మబాబు ఇదెక్కడ కూడా వనుకొని జాంబవతి దగ్గరికి వెళ్ళాడు ఆవిడంది మా నాన్న ప్రసేనుణ్ణి చంపి మణిని తీసుకొచ్చాడు నన్ను మణిని మీకు ఇచ్చాడు కానీ మా నాన్నగారు మణినిచ్చారు అంటే సత్యభావను వచ్చుకుంటుంది అసలు సత్య సత్రాజిత్తు కదా సూర్యుడి దగ్గర నుంచి తెచ్చాడని కీర్తి ఆయనకి కట్టబెడదామని మణిపోయిందని చెప్పి సత్యభావ దగ్గర దాచారు పాపం మా నాన్నగారు ఇచ్చిన మణి ఆయన బాల నాన్నగారు ఇచ్చినట్టు చెప్పాలనుకుంటున్నారు మీది తప్పని జాంబవతి చెప్పి పొడిచింది ఇదేడు దేవుడు ఎక్కడికి ఎడితే అక్కడ నిందలే అసలు శమంతకం అనేది అనుకునేలోగా అది ఎక్కడుందో కనపడలేదు ఎక్కడుందో అక్రూరుడి దగ్గర ఉంది అక్రూరుడు ఏం చేశాడు ఆ మణి చేత్తో పట్టుకున్నాడు పట్టుకున్న తర్వాత చీచి కృష్ణ భగవానుడికి దూరం అయ్యాను తప్పు పని చేశానని మనశ్శాంతి కోసం కాశీ వెళ్ళిపోయాడు కాశీ వెళ్ళేటప్పటికీ మనశ్శాంతి కలిగింది మళ్ళీ భక్తి కలిగింది అంతఃశౌచం కలిగింది బహిశౌచం కలిగింది రోజు పెట్టిన బంగారంతో అన్నదానం చేస్తున్నాడు కాశీ పట్టణం సస్యశ్యామలంగా ఉంది ఇక్కడ కృష్ణ భగవానుడికి లేనిపోని నిందలన్నీ వచ్చి తలపట్టు కూర్చున్నాడు ఓ రోజున నారదుడు వచ్చాడు ఏమిటి నారద ఎంత ప్రయత్నం చేసినా పోకపోగా మీద నింద మీద నింద ఏమిటి ఏమిటిదంతా అని అడిగాడు ఏమీ తెలియని వాళ్లే సర్వజ్ఞుడుండి కూడా నారదుడు అన్నాడు ప్రసేనుడితో కలిసి వేటకెళ్ళినప్పుడు భాద్రపద శుక్ల పక్ష చవితి నాడు తలెత్తి చూశావు చంద్రుడు కలబడ్డాడు అందుకని నీలాప ఎందుకు భాద్రపద శుక్ల చవితి నాడు నీలాప నిందలు ఎందుకు వస్తాయి అంటే అప్పుడు నారద మహర్షి చెప్పారు మహానుభావుడు ఆ విఘ్నేశ్వరుని చంద్రుడితో పోలుస్తారు శుక్లాంబరధరం విష్ణుం శశి వర్ణం అంటున్నాం కదా శశి అంటే చంద్రుడు చంద్రుడి యొక్క కాంతి ఆయన అన్ని లోకాలు తిరుగుతూ ఉంటాడు విఘ్నేశ్వరుడు శుక్ల చవితి ఆయన అవతార స్వీకారం చేసిన రోజు అన్ని లోకాలు పెడుతూ ఆయన చంద్రమండలానికి కూడా వెళ్ళాడు చంద్రమండలానికి వెళ్ళేటప్పటికి చంద్రుడు చూశాడు చంద్రుడు చాలా అందగాడు అని కవులు పురాణాల్లో కావ్యాల్లో వర్ణిస్తారు విఘ్నేశ్వరుడు పైకి మరుగుజ్జుగా ఉంటాడు పెద్ద లంబోదరం గజవత్రం తొండం ఇవన్నీ ఉంటాయి ఆ పైనుంచి చంద్రుడు చూసి ఎలా ఉన్నాడో చూడని పకపక పక్క పక్క నవ్వాడు విఘ్నేశ్వరుడు చూశాడు ఒరే పైకి అందంగా ఉండడం కాదురా లోపల అందంగా ఉండాలి మనిషి నీకు అహంకారం పెరిగిపోయింది పైకి అందంగా ఉంటానని అసలు తప్పులన్నీ నీది అందరు భార్యలతో సమానంగా ఉండకుండా ఒకప్పుడు కష్టమ్య అధికృతుడవయ్యావు మర్చిపోయావు చేసిన తప్పులు కాబట్టి నీకు ఇస్తే తప్ప నీ అహంకారం పోదని నిన్ను ఎవరైనా చూస్తే వాళ్ళకి నీలాప నిందలు వస్తాయని చెప్పించాడు చీకటి పడేటప్పటికీ జనులందరూ బయటకొచ్చి బాబాయ్ చంద్రుడు కనపడతాడు ఇదో పెద్ద ఈ నోడు ఆకాశంలోని నింద చేయడం మొదలెట్టాడు అందరూ తలపైకిత్తి చూడడం మానేశారు అప్పటివరకు చంద్రుడిని చూసి కవిత్వాలు చెప్పిన వాళ్ళందరూ చంద్రుడు అన్న పేరెత్తడం మానేశారు చూడడం మానేశారు సిగ్గు పడిపోయి ఎందుకు నేను రాత్రుళ్ళు అని చెప్పి చంద్రుడు బాల సముద్రంలోకి వెళ్ళిపోయాడు చంద్రుడు బాల సముద్రంలోకి వెళ్ళిపోతే ఓషధులు ప్రకాశించడం మానేసేయి ఓషధులు అంటే వరి గోధువులు ఇవన్నీ కూడా అవి పండడం మానేసేయి అప్పుడు దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు ఇదేమిటండి చంద్రుడు బాల సముద్రంలోకి వెళ్ళిపోయాడు ఎలాగా మరిని అంటే ఆయన అన్నాడు గణపతి మహానుభావుడు పరమ అందుకే ఆయన పూజలో అశుతోష యనమహ అని ఒక నామం చిన్న చేస్తే చాలు పొంగిపోతాడు ఇంత గరిక వేస్తే చాలు ప్రవశిస్తాడు కాబట్టి చంద్రుణ్ణి విఘ్నేశ్వరం వ్రత చేసి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళమండన్నారు పాలసముద్రం దగ్గరికి వెళ్ళి పిలిచారు చంద్రుణ్ణి ఆయన చవితి నాడు వ్రతం చేసి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు ఇప్పుడు విఘ్నేశ్వరుడు అన్నాడు రే నువ్వు చేసిన తప్పు ఒప్పుకున్నావురా తప్పు ఒప్పుకున్నవాడు చాలా గొప్పవాడు రా నీ తప్పు చేయలేదని వాదించినవాడు కాదు తప్పు ఒప్పుకున్నవాడు గొప్పవాడు అందుకే నిన్ను చూస్తే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని ఆయన నృత్యం చేశాడు విఘ్నేశ్వరుడు ఎవరు చేయాలి చంద్రుడు చేయాలి అమ్మయ్య పోన్లు అయిన విఘ్నేశ్వరు కటాక్షం కలిగిందని చంద్రుడు చేయలేదు ఆయన చేశాడు అంత ప్రసన్న హృదయుడు అందుకే నృత్య గణపతి స్వరూపం వచ్చిందప్పుడు అటువంటి గణపతి మూడు వందల అరవై ఐదు రోజుల్లో నిన్ను ఏ రోజు చూసినా పర్వాలేదు ఒక్క ఈ శుక్లపక్ష చవితి నాడు మాత్రం చూడకూడదు భాద్రపద మాసంలో నా అవతారం స్వీకారం జరిగిన రోజున సరేనన్నారు ఆ ఒక్క రోజు జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టారు అది చెప్పి నారదుడు అన్నాడు కృష్ణ నువ్వు ఆ రోజున ఆకాశంలో చంద్రబింబాన్ని చూశావు అదిగో అందుకు నీలాపనిందలు మరి ఏం చేయమంటావు నన్ను వ్రతకల్పం చెయ్యి విఘ్నేశ్వర వ్రతకల్పన చేస్తే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు అందుకే సంకటహర చతుర్దశి నాడు పూజ చేసేటప్పుడు పక్కన చంద్రుణ్ణి కృష్ణుణ్ణి కూడా పెట్టి చేస్తారు కృష్ణాలయంలో మరీ విశేషంగా చేస్తారు అసలు దాని కల్పమే వేరు కాబట్టి విఘ్నేశ్వర వ్రతకల్పన చేశాడు విఘ్నేశ్వర వ్రతకల్పం చెయ్యగానే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు మేనమావం ముందు మావా మావా ఇవ్వాలతో నీ కష్టాలన్నీ పోయాయి నీకు నీలాప నిందలు పోయాయి ఏ ఇబ్బంది ఉండదు అదిగో కాశీపట్టణంలో ఉన్నాడు అక్రూరుడు అక్కడ ఉంది శమంతకమణి అక్రూరుడికి కబురు చేయి అన్నాడు అక్రూరుడికి కబురు చేశాడు కృష్ణుడు అమ్మయ్యా కృష్ణుడు నన్ను పిలిచాడు అంతే చాలన అక్రూరుడు పరిగెత్తుకొచ్చాడు ఇదిగో నా దగ్గరుంది శమంతకమణి సుధమ్ముడు చంపి సత్రాజిత్తు దగ్గర నుంచి తీసుకొచ్చాడు కృష్ణ తీసేసుకోమన్నాడు కృష్ణుడు అన్నాడు నా దగ్గర వద్దు అంతఃౌచం బహిష్ శౌచం ఉన్నవాడివి నువ్వు నీ దగ్గరే ఉంచుకుని ద్వారకా నగరంలో ఉండన్నాడు అక్రూరుడు ద్వారకా నగరానికి రాగానే చక్కగా వర్షాలు పడ్డాయి అతివృష్టి అనావృష్టి చీడ పీడ అంటువ్యాధులు అన్నీ పోయి మహాభక్తుడు అక్రూరుడు త్వరకా ఉండిపోయాడు శమంతకమణి దొరికింది జరిగిన కథ తెలిసింది నీలాప నిందలన్నీ పోయి కృష్ణుడు అన్నాడు మేనల్లుడా విఘ్నేశ్వరుడా నేను కాబట్టి ఇంత కష్టపడి ఈ శమంతకమణి ఎక్కడుందో పట్టుకోగలిగాను సామాన్యుడైన మనుష్యుడి మీద నీలాప నిందలు పడితే ఎలా తట్టుకుంటాడు కుంగి కృషించి శరీరం వదిలేయుడు అందుకని భాద్రపద శుక్ల చవితి నాడు కూడా నీలాప నిందలు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో శాప అవకాశం ఇ అన్నాడు అంటే విఘ్నేశ్వరుడు అన్నాడు మన ఇద్దరి మధ్య జరిగిన ఈ కథ ఉందే కోపాఖ్యానం ఇది చదువుకుంటే చాలు విఘ్నేశ్వర చవితి నాడు ఇదొక్కటి చదువుకుంటే ఆకాశంలో చంద్రుణ్ణి చూసినా నీలాప నిందలరావు ఒకవేళ ఈ కథ ఇన్ని మలుపులతో ఉంది కదా ఈ మలుపులన్నీ మాకు ఎక్కడ జ్ఞాపకం ఉంటాయండి అంటే గురువాణి వాళ్ళు కాకినాడలో ఈసారి శమంతకమణికి సంబంధించిన వృత్తాంతాన్ని అంతటినీ యథాతథంగా కథ ప్రచురణ చేసి పుస్తకాలన్నీ కూడా ఉచితంగా పంచిపెట్టారు ఓ పుస్తకం సంపాదించుకుని సక్రమంగా కథ చదువుకోవడం ఒకవేళ పుస్తకం దొరకలేదండి అంటే ఒక్క శ్లోకం చదువు చాలని చెప్పారు సింహప్రసీదీ సింహోజాంబాహత సుకుమారకమారోధీ తవ ఏషా ఆ సుకుమారుడు ఎవరో కాడు మనమే ఏమీ తట్టుకోలేని సుకుమారులు సుకుమారక ఏడవకు ఇప్పుడు మీకు మూడు రత్నాలు ఇస్తున్నాం ఒకటి రత్నం కృష్ణుడు ఒకటి గజానన రత్నం విఘ్నేశ్వరుడు మూడవది శమంతకమణి శమంతక రత్నం మూడు రత్నాలు మీకు దొరుకుతాయి ఈ కథ ఒక్కటి చదువుకో చదువుకోవడం చేత కాకపోతే శ్లోకం ఒక్కటి చదువుకో అన్నారు ఇప్పుడు చెప్పండి విష్ణువుతో విశేషమైన అనుబంధం విఘ్నేశ్వరుడికి శమంత శమంతకోపాఖ్యానంతోట తల్లిదండ్రుల వైపు నుంచే మేనమామ వైపు నుంచి ఉంది విశేషమైన అనుబంధం ఒక చవితి తినాడు ఆయనకి సంబంధించినటువంటి కథ అనగానే ఏది చదువుతాం అంటే కోపాఖ్యానం చదువుతాం శమంత కోపాఖ్యానం కృష్ణ సంబంధం మరి కృష్ణుడు అయితే ఆ మేనమామ మాట అడిగాడని ఈ కథ చదువుకుంటే చాలు మామయ్య ఎవరికి కూడా నీలాప నిందలు రావని శాప అవకాశం ఇచ్చేశాడు అంటే విష్ణువుకి విఘ్నేశ్వరుడికి ఎంత గొప్ప అనుబంధం ఉన్నది అనడానికి ఇదొక్కటి నిదర్శనం చాలదా ప్రతి విఘ్నేశ్వర చవితికి మనం చదువుతున్నాగా శమంత కోపాఖ్యానం తన భర్త అంటే మేనల్లుడికి అంత ప్రీతి అని లక్ష్మీదేవికి విఘ్నేశ్వరుడు అంటే అంత వాత్సల్య అందుకని శ్రీకాంతో మాతులోయస్య అని శ్లోకం మొదలైంది శ్రీ అని మొదలెట్టడానికి కారణం ఏంటంటే విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక్క గరిక అలా వేశావా అంతే మొట్టమొదట వచ్చేటటువంటి అదృష్టం ఏది అంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది రెండు శ్రీ మహావిష్ణువు పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు ఎందుకని మేనల్లుడంటే ఆయనకి అంతటి అపారమైనటువంటి ప్రీతి అంతటి ప్రీతి కలిగినటువంటి వాడు కనుక విఘ్నేశ్వరుడికి నమస్కారం చేస్తే విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది విష్ణువు యొక్క అనుగ్రహం కలిగితే ఏమవుతుంది విష్ణువు రక్షకత్వమునందు ఉంటారు అందుకే పేరు పెట్టి పిలవకపోతే వచ్చి రక్షించవలసిన కర్తవ్యం ఎవరిది అంటే విష్ణు ఒక్కరిది స్థితికార శక్తి అంటే నా ఉద్దేశం శివుడు రక్షించడని కాదు కానీ మీరు ఏ పేరు పెట్టి పిలవకుండా రక్షణ కలగాలని కోరుకున్నారు అనుకోండి అప్పుడు ఎవరు రక్షించాలంటే స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు రక్షిస్తారు దీనికి తార్కాణం ఎక్కడుంది అంటే మళ్ళీ ఏనుగు ముఖం ఏనుగుతో ఉన్నటువంటి కథలోనే ఉంది